ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 25వ తారీఖు 2024 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఫలభరితమైన జీవితము. ఫలభరితమైన జీవితం. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచిండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించితిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీ ఆరోగ్యాల కోసం, మీకోసం ప్రతి దినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. దయచేసి ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఆ యొక్క వర్తమానాలు మీ బంధువులకు, రక్త సంబంధాలకు, స్నేహితులు పంపించి ఈ పరిచర్యలో పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నానండి. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మనము యేసు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి దేవుని బిడ్డ, మరి దేవుని సేవకులు వారి సేవ ఫలభరితంగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచింటకు నేను ఏర్పరచుకున్నానని యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. దేవుడు మనలను విశ్వాసులుగా చేశాడంటే సేవకులుగా సిద్ధపరచగోరి ఆయన మనను అనేక పరీక్షల ద్వారా తీసుకువెళ్తాడు. రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనంలో ఏలియాయు ఎలీషాయు కలిసి గిల్గాలు నుండి వెడిచుండ్రి. గిల్గాలు అనగా దొరిలింపబోట. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం. గిల్గాలులో ఏలియా ఎలీషాకు చూపినది ఏమనగా, ఎలీషా పరిచర్య శక్తివంతముగా ఫలవంతంగా ఉండాలని, తాను నిందకు దూరంగా ఉండాలని అనేది. దేవుని బిడ్డలమైనటువంటి మనము, దేవుని సేవకులమైన మనము శోధనలకు గురై బలహీనత కలిగి అపవిత్రపరచబడుచున్నాం. ఆ విధంగా పాపను బట్టియో పతనం బట్టియో ప్రభు నామం నిందను తెచ్చేవారుగా ఉన్నాం. కానీ ఎప్పుడైతే మనం తగ్గించుకొని మన అపవిత్రతను, పతనమును, బలహీనతను ఒప్పుకొని కడుగుబట్ట ద్వారా విశ్వాసంతో పరిశుద్ధ రక్తమును కోరుకుందామో అప్పుడు మన నింద తొలగించబడుతుంది. ఇప్పుడు మనల్ని మనం నిందించుకొనవలసిన అవసరం లేదు. కానీ ప్రభు ఎదుట మనల్ని మనం ఎడతెగక దీనులుగా చేసుకొని ఆయన క్షమాపణ కోరి మన హృదయంలో మనము గుర్తించని అంతరంగిక బలహీనత కానీ, అపవిత్రత కానీ, పతనము కానీ మన తలంపుల్లో, మాటల్లో, క్రియల్లో కలదేమో అని చూపించమని ప్రియ ప్రభుని అడగాలి.
తర్వాత ఏలియా దైవజనుడు, యెహోవా నన్ను బేతేలుకు పొమ్మని సెలవిచ్చినాడు గనక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనంలో ఎలీషాతో చెప్తున్నాడు. బేతేలు అనగా పరలోక గృహము, దేవుని ఇల్లు. ఒక భవనమును చూచి అది దేవుని ఇల్లు అని నువ్వు పిలవబడకున్నట్లు నిశ్చయపరచుకుని దేవుని బిడ్డ, దేవునికి మనము ఉపయోగకరంగా ఉండాలని, ఆయన పరిచర్యలో ఫలవంతంగా ఉండాలని, మనం దేవుని గృహం అనగానేమో దాన్ని నిర్మించట్లో మన భాగమేమో ఎరిగి ఉండాలి. దేవుని మందిరం అనగానేమో మనం ఎరిగి ఉండాలి. చాలామందికి దేవుని మందిరం విలువ అర్థం కావట్లేదండి. దేవుని ఇల్లు కట్టుటకు ప్రభు మన పిలుస్తున్నాడు కనుక వివిధ శాఖలు, తెగలు, సహవాసాలు, గుంపులు ఏర్పాటు చేసుకున్నట్టు కాదు. మొదటి పేతురు గ్రంథం 2వ అధ్యాయం 5వ అధ్యాయం ప్రకారంగా ఆయనకు ఆత్మ సంబంధమైన మందిరం కావాలి. క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రశస్త రక్తం చేత విమోచింపబడి తిరిగి జన్మించిన ప్రతివారు దేవుని ఇంటిలో సజీవమైన రాయొగుదురు. మనం ఇట్టి ఆత్మీయ గృహం నిర్మించుకోవాలని ప్రియప్రభు కోరుతున్నాడు. ఎఫెసీ గ్రంథం 2వ అధ్యాయం 20 నుంచి 22 వచనాలు చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6లో కూడా ఇట్టి గృహమే ఆయనకు నివాస స్థలమని ప్రభు చూపించున్నాడు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు అను పునాది రాతిపై ఆయన ఇల్లు కట్టబడవలనేదే దేవుని యొక్క ప్రణాళిక. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిరసత్వం కింద ఆయన జత పరివారంగా మనం కట్టబడాలి. మనం నమ్మకంగా దేవుని సేవించుటకు ముందు ఆయన ఆత్మీయ గృహం యొక్క నిజమైన ప్రత్యక్షతను, గ్రహింపును పొందినవారుగా ఉండాలి. మనం సువార్త ప్రకటన ద్వారా, మన సాక్ష్యం ద్వారా ఎవరైతే రక్షింపబడతారో వారు కూడా దేవుని ఇల్లు కట్టబట్లో తమ భాగం ఎట్లు తీసుకున్న వాళ్ళని నేర్చుకున్నట్లు మనం నిశ్చయం చేసుకోవాలి. నిజంగా దేవుని గృహం అనగానేమో దాని విషయమైన ఆయన ఉద్దేశములు, తలంపులు ఏమో అర్థం చేసుకున్నట్టు కొన్ని నెలలు, సంవత్సరాలు పట్టవచ్చును. ఆయన సమాధానం ఏలుబడి చేయు స్థలాల్లో దాన్ని కలిగి ఉండాలని ప్రియప్రభు కోరుతున్నాడు. మన పరిచర్య ద్వారా దేవుని ఇల్లు నిర్మించబడని ఎడల మన సేవలన్నీ కర్ర, గడ్డి, కొయ్యకాలు వలె ప్రభు దృష్టిలో ఉండుటే గాక అవి పూర్తిగా వ్యర్థమవుతాయి. దేవుని ఇంటి నిర్మాణంలో మన పాలిభాగమును యథార్థంగా ఎట్లు తీసుకోవాలో మనం నేర్చుకోవాలి. రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో ప్రవక్తలు, శిష్యులు ఎలీషా జతపని వారు అయినప్పటికీ అతన్ని నిరుత్సాహపరిచిరి. మనం దేవునికి విధేయత చూపించగోరినప్పుడు తరచుగా మన బంధువులు, స్నేహితులు, సహచరులు మనల్ని ఆటంకపరచుటకు ప్రయత్నించి మనం దేవునికి విధేయత చూపిన ఎడల శ్రమ పడవలసి వచ్చినను మనకు సలహానిచ్చుదురు. మనం నిజముగా దేవుని పిలుపునకు విధేయత చూపిన ఎడల హృదయపూర్వకంగా ప్రభువును సేవించి ఆయన ఇంటి విషయమైన ఆసక్తి గల వారమై ఆసక్తి గలవారమైన యెడల శరీర సంబంధమైన ఈ బంధుత్వం నుండి మనం ప్రత్యేకపరచుకోవాలి. దేవుని బిడ్డ, ఈ రీతిగా నువ్వు దేవుని మందిరంలో ఫలించాలి. ఆత్మీయంగా, ఆర్థికంగా, భౌతికంగా అన్ని విషయాలు కూడా నువ్వు ఫలించి అభివృద్ధి పొందాలనే ప్రియ ప్రభు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడి మాటలు దీవించుడుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రిటైన బిడ్డకు దరపు నాయన వారు ఫలవంతమైనటువంటి జీవితాన్ని, ఫలభరితమైన జీవితాన్ని వారు ఫలించుటకు పరిశుద్ధాత్మదేవ మీరు సహాయం చేయండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటున్న బిడ్డలు కూడా బహుగా దీవించండి. దేవానికి వందనాలు. మరి వారి పట్ల మీ కృప చూపించండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించండి ఆయన. ఇప్పుడే నీ గాయపడిన హస్తం ఉంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చునుగాక నాయన. బిడ్డలు లేని దంపతులకు ఈ నెలలో నాయన గర్భఫలం మీరు ఇచ్చి బహుమానంగా కట్టి వారి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు నాయన ఈ నెలలో అద్భుతం జరిగించుకుని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించి ఆయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ దినమంతటిలో బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి నాయన ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి, ప్రమాదాలు తప్పించి సాయంకాలం గృహం చేరు పర్యంతము కృపాక్షేమలే బిడ్డల వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.